నికర జలాలు కేటాయించాలి. హంద్రీనీవా ప్రాజెక్టు నికర జలాలు కేటాయించాలి. 3,45,000 ఎకరాల కొత్త ఆయకట్టుకు నీరు అందించాలి. నిర్దేశించిన విధంగా 3,45,000 ఎకరాలకు పెద్ద కాలువల ద్వారా ఆయకట్టుకు నీరు అందించాలి. హంద్రీనీవా నిర్దేశించిన విధంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో 3,45,000 ఎకరాలకు కొత్తగా ఆయకట్టుకు నీరు ఇవ్వాలి, నీరు ఇవ్వాలి. పోరాడదాం, పోరాడదాం హంద్రీనీవా ప్రాజెక్టు కోసం. పోరాడదాం, పోరాడదాం రాయలసీమ ప్రాజెక్టుల కోసం. సాధించుకుందాం, సాధించుకుందాం రాయలసీమ ప్రాజెక్టుల కోసం. ఉద్యమించండి, ఉద్యమించండి రాయలసీమ ప్రాజెక్టుల సాగు కోసం.
ఎక్కడ కూడా రాయలసీమకు ఆయకట్టుగా అది తీసుకొచ్చే పరిస్థితి కూడా లేదనేది కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే చాలా సంవత్సరాల క్రితం నుంచి కూడా, ఎందుకంటే భారతదేశంలో జైస్వాలార్, రాజస్థాన్లో ఉన్నటువంటి జైస్వాలార్ తర్వాత అత్యధిక వర్షపాతం జరిగినటువంటి అనంతపురం జిల్లాలో ప్రతిసారి కూడా నష్టాలు జరుగుతున్నాయి. కరువు వస్తుంది. కరువుని శాశ్వతంగా పరిష్కరించాల్సిన పరిస్థితి కూడా ప్రభుత్వాల మీద ఉంది. గతంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ప్యాకేజీ ప్రకటిస్తామని చెప్పి హడావుడి చేయడం జరిగింది. కానీ ఆ ప్యాకేజీ వల్ల ఏమైపోయిందో కూడా తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి అనేక సార్లు కూడా మన గుంతకల్లో కూడా రాయలసీమకు సంబంధించినటువంటి సమస్యల మీద 2-3 సార్లు కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు కానీ, ఆందోళన కార్యక్రమాలు కానీ, ఇట్లా హాల్ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఇంకా అనంతపురంలో కూడా చాలా విషయాలు హైకోర్టు జడ్జీలు, రిటైర్డ్ జడ్జీలు కూడా పిలుచుకురావడం, పిలిచి ఏదైతే పెద్ద ఎత్తున రాయలసీమలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం అనేది కూడా జరిగింది. ఇక ఈ సంబంధించినటువంటి విషయాలు పెద్ద ఎత్తున రాయలసీమలో జరుగుతున్నటువంటి అన్యాయం మీద కూడా మన ఓపీడీఆర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, జలసాధన సమితి నాయకులు శ్రీనివాసులు గారు అయితే.
తో మనం పంచుకోవాల్సిన అవసరం ఉంది జరిగిన ద్రోహం గురించి. హంద్రీనీవా అంటే కర్నూలు జిల్లాలో హంద్రీ నది ఉంది, కర్నూలు నడిబొడ్డున ఉంటుంది, హంద్రీ నది పారుతుంటుంది. కర్నూలు జిల్లాలో ఉన్న హంద్రీ నది నీటిని చిత్తూరు జిల్లాలో నీవా నది ఉంది, నీవా అనే నది చిత్తూరు జిల్లాలో ఉంది. ఈ కర్నూలు జిల్లాలో ఉన్న హంద్రీలో నీళ్లు వేసి, అంటే కృష్ణా జలాలో కృష్ణా నది నుంచి నీటిని హంద్రీలో వేసి ఆ హంద్రీ నీటిని పారించి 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 చిత్తూరు జిల్లాలో నీవా అనే నదిలో కలుపుతారు. అంటే నదుల అనుసంధానం. ఈ కలిపే మధ్యలో అనేక ప్రాజెక్టులకు, అనేక చెరువులకు నీళ్లు ఇచ్చుకుంటూ వెళ్తారు. దాదాపు 650 కిలోమీటర్ల పొడవున ఈ కాలువ పారుతుంది, హంద్రీనీవా కాలువ. దీనికి అనేక పోరాటాల తర్వాత, ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాల తర్వాత ఎన్టీ రామారావు గారు 40 సంవత్సరాల క్రితము శంకుస్థాపన చేశాడు. ఆ తర్వాత ముక్కుతూ ములుగుతూ సంవత్సరానికి 200 కోట్లు, 500 కోట్లు కేటాయిస్తూ అది జరుగుతూ వెళ్ళింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో దాన్ని కాస్త స్పీడప్ చేశారు. తలా ప్రభుత్వాలు వచ్చినప్పుడల్లా తలా ఒక చేయి వేయడం వల్ల ఏదో కొద్దిగానైనా హంద్రీనీవా నీళ్లు ఈరోజు మనం అనుభవిస్తున్నాం. హంద్రీనీవా ప్రాముఖ్యత మిగతా రాయలసీమల అందరికంటే గుంతకల్ ప్రజానీకానికి తెలుసు, బాగా తెలుసు. మన గుంతకల్లో 15-20 సంవత్సరాల క్రితం త్రాగేందుకు నీళ్లు లేకుండా ఉండేటివి. 4-5 రోజులకు ఒకసారి నీళ్లు వచ్చేవి. ఇంకా పంట పొలాలకు నీళ్లు ప్రసక్తే ఉండేది కాదు. అటువంటిది ఈరోజు గుంతకల్లో 2 రోజులకు ఒకసారి నీళ్లు వస్తున్నాయి. నీళ్లు కరువు లేని ఊరు ఈరోజు గుంతకల్లు. దానికి కారణము హంద్రీనీవా, మన పక్క నుంచి వెళ్తుంది హంద్రీనీవా. ఇంత ప్రాముఖ్యత గల హంద్రీనీవా ప్రాజెక్టు రాయలసీమలో దాదాపు 6.5-7 లక్షల ఎకరాలకు ఈ అనంతపురం జిల్లాలోనే నీళ్లు ఇవ్వాలని డిజైన్ చేసిన హంద్రీనీవా ప్రాజెక్టు వాస్తవానికి ఆ కాలువలు చిన్నవి, హంద్రీనీవా కాలువలు చిన్నవైనందువల్ల నీటి పారుదల తక్కువైపోతుంది. ఎందుకంటే వర్షాలు పడినప్పుడే హంద్రీనీవాకు నీళ్లు వదులుతారు. వర్షపు నీళ్లు, అదనపు జలాలు హంద్రీనీవాకు నీళ్లు వదులుతారు. కాబట్టి ఆ వర్షాకాలంలో నీళ్లు పారాలి, కాలువలు చిన్నగా ఉంటే ఇబ్బంది అవుతుంది, ఇక్కడ చెరువులు నింపుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో 2021లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హంద్రీనీవా కాలువను వెడల్పు చేయాలని ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టును తీసుకొని ఒక జీవో పాస్ చేసేది. హంద్రీనీవా కాలువను వెడల్పు చేయాలి, వెడల్పు చేస్తే వాటర్ ఎక్కువ వదలొచ్చు అంటే సింపుల్, నేను టెక్నికాలిటీస్ లోకి పోకుండా క్యూసెక్కులు, టీఎంసీలు ఇటువంటి మాటలు మాట్లాడుకోకుండా ఒక జనరల్ లేమెన్ లాగా చెప్తున్నాను. కాలువ వెడల్పు చేయాలి, కాలువ వెడల్పు చేస్తే వాటర్ ఎక్కువ ఇవ్వచ్చు, వాటర్ ఎక్కువ ఇస్తే ఆ కాలువ పారే పరిధిలో రైతాంగం అంతా ఆ గ్రామాలు అవన్నీ కూడా బాగుపడతాయనే ఉద్దేశంతో 2021లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జీవో ఇచ్చేసింది కాలువలు వెడల్పు చేయమని. సంతోషపడ్డాం. ఆయన జీవో ఇచ్చాడు కానీ డబ్బులేమి ఇవ్వలేడు, కానీ డబ్బులు ఏదో ఒక రోజు ఇస్తాడు, ఏదో ఒక రోజు కాలువలు వెడల్పు అవుతాయి. ఈ రాయలసీమ, పర్టికులర్లీ రాయలసీమలో అత్యంత వెనుకబాటు గురైన అనంతపురం జిల్లా, చిత్తూరు జిల్లా మంచి రోజులు వచ్చాయని అందరూ భావించారు. కానీ ప్రభుత్వం మారింది, ఏమైందో తెలియదు. రాత్రికి రాత్రి పోయిన నెల ఒక జీవోను ఈ ప్రభుత్వం విడుదల చేసింది. ఏమా జీవో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోను పొందబెడుతూ పక్కన పెట్టేసి హంద్రీనీవా కాలువను ఇప్పుడు ఏదైతే ఇరుకంగా ఉందో, ఇప్పుడు ఎట్లయితే కంజెస్టెడ్ గా ఇరకాటంగా ఉందో అదే జీవోను, అదే కాలువను కంటిన్యూ చేయండి, ఇంకా దీంట్లో మాట్లాడేదేమీ లేదు, పైగా లైనింగ్ కూడా చేసేయండి, వినిపిస్తుందా? లైనింగ్ కూడా చేసేయండి. లైనింగ్ అంటే ఇంకా కాలువకు మొత్తం సిమెంట్ గిమెంట్ కొట్టి క్లియర్ చేసేసేయండి, ఇంకా వెడల్పు లేదు ఏం లేదని ఒక ఇంతకుముందు ఒక గొప్ప జీవోను బొంద పెడుతూ 404, 405 జీవోను నెల రోజుల క్రితము ఇప్పటి ప్రభుత్వం ఇచ్చింది. ముఖ్యమంత్రి రాయలసీమ వాడు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాయలసీమ వాడు, అయినా కూడా రాయలసీమ ప్రాంతానికి వందల సంవత్సరాలుగా కరువుల్లో అల్లాడుతున్న రాయలసీమ ప్రాంతానికి 4 బిందెల నీళ్ళు ఇచ్చే ఒక ప్రాజెక్టును ఎటువంటి పరిస్థితుల్లో ఈ జనము బాగుపడకూడదు అనే ఉద్దేశంతో లోపల ఏం కుట్రలు జరిగినాయో ఏమో, శ్రీనివాస్ గారు చాలా బ్యూటిఫుల్ గా ఈ విషయాల గురించి చెప్తారు. ఈ జీవో.
తీసుకెళ్తున్నారు. అది హంద్రీనీవా ప్రయోజనాలకు సమాధి కట్టే జీవోలు కాబట్టి దాన్ని రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. గత నెల 20వ తేదీన అనంతపురంలో చీఫ్ ఇంజనీర్ ఆఫీస్ దగ్గర ఇదే విషయం పైన ఈ యొక్క జీవోలను రద్దు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున అన్ని ప్రజా సంఘాలు కలిపి అక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ జీవోకు సంబంధించినటువంటి అంశాలు ఒకటే కాకోకుండా ఈ హంద్రీనీవా ప్రారంభించి 36, 37 సంవత్సరాలైంది. ఎందుకు ఇంత ఆలస్యమైంది, ఎవరు కారణము, తర్వాత ఇందుకు సంబంధించినటువంటి బడ్జెట్లో ఎందుకు తక్కువ కేటాయిస్తున్నారు, బడ్జెట్ విషయాలు మళ్ళీ తర్వాత చెప్తాను నేను. సాగునీటి రంగ బడ్జెట్లో సర్కారు వాళ్ళకి 85% కేటాయిస్తుంటే మన రాయలసీమ ప్రాజెక్టుకు 15% కేటాయిస్తున్నారు. ఆ లెక్కలతో సహా తర్వాత మీకు చెప్తాను. ఎవరెవరు
ద్వారా జిల్లాలో ఉన్నటువంటి రైతు సంఘాలతో కలిపి రైతులందరికీ ముఖ్యంగా ఈ వ్యవసాయం పట్ల వ్యవసాయానికి కావాల్సినటువంటి జీవనాధారం ఏదైతే నీరు అని ఉందో దానిపైన నిరంతరం పోరాడుతున్నాం. మనం టౌన్లో ఉన్నాం కాబట్టి ఈ సబ్జెక్ట్ మీద అంతగా తెలియకపోవచ్చు మనకి, కానీ ఖచ్చితంగా ముందు జనరేషన్లో అంటే మన పిల్లల భవిష్యత్తు కోసమైనా ఇటువంటి మీటింగ్లకు హాజరై ఎందుకు ఈ సంఘం నీటి గురించి మాట్లాడుతుంది అనేది మనం కాస్త కూస్తో తెలుసుకున్నట్లయితే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఈ ప్రయోజనం గురించి, ఈ నీటి ప్రయోజనాల గురించి చెప్పడానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా శ్రీనివాసులన్న గారు చాలా కూలంకుషంగా పూర్తిగా లెక్కలతో పాటు ఏ ప్రాజెక్టుకి ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారు, ఏ ప్రాజెక్టులో ఎన్ని నీళ్లు ఉన్నాయి, ఆ నీళ్లు మనం అంతా సక్రమంగా వాడుకుంటున్నామా, మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలమైన మనం, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మెడ్రాస్ రాష్ట్రం నుంచి విడిపోయినప్పటి నుంచి ఈ రాయలసీమకు అన్యాయం జరుగుతూనే ఉంది. ఏ విధంగా ప్రాజెక్టుల విషయంలో అయితేనేమి, అంటే నీటి పంపకాల విషయం దగ్గర నుంచి వీరికి రావాల్సినటువంటి ఫ్యాక్టరీలు అయితేనేమి, మౌలిక వసతులు కావాల్సినటువంటి అన్ని రంగాల్లో వెనకబడి ఉన్నాం. మరి ఏమబ్బా ఈ నాయకులు ఎవరు మనల్ని పాలిస్తున్నారంటే మన రాయలసీమకు సంబంధించిన నాయకులే. వాళ్ళే మన.